రామచంద్ర, దుఃఖం లేనోడు బర్రెను కొన్నట్టయింది కదా గీ అన్న ముచ్చట చూస్తుంటే. ఇరవై ఐదు ముప్పై లక్షలు పెట్టి కొత్త కారు కొన్న మురిపం లేకుండా చేసిరు కారు షోరూమ్ వాళ్ళు. కారు కొన్న వారానికే అన్న కొత్త కారు సంబరం అంతా ఆవిరైపోయింది. ఎన్నిసార్లు షోరూంలకు టోయింగ్ బండితోటి గుంజుకపోయిండో అదంతా తెలిసేటట్టు బ్యానర్ మీద రాపిచ్చి బండి వెనక కట్టి షోరూంకు తీసుకొచ్చిండు. ఇట్లా హైదరాబాద్ మాదాపూర్లో ఉండే ఒక కార్ల షోరూంలో కారు కొన్నాడట ఈ అన్న. అయితే నిరుడు అక్టోబర్ పది తారీఖు నాడు బండి కొంటే పద్దెనిమిది తారీఖే అంటే వారం రోజులకే ఆగిపోతే షెడ్డుకు తీసుకొచ్చిండట. మళ్ళా నెల మంచిగానే నడిచింది. ఈసారి డిసెంబర్ ఎనిమిది తారీఖు నాడు మళ్ళా ఆగిందట. ఇక మళ్ళా షోరూమ్ కొంట పోతే ఏదో సగపెట్టి పంపిరట. తర్వాత మళ్ళా జనవరి ఇరవై నాలుగు తారీఖు నాడు దొబ్బుడు బండిని విలుసుడు తప్పలేదట. ఫిబ్రవరి రెండు తారీఖు మళ్ళా షోరూమ్కు పోవాల్సిందని మొండి చేసిందట. ఇక మార్చిలో మళ్ళా ఒక తారీఖు నాడు షెడ్డుకు వచ్చింది. ఇట్లా బండి కొన్న ఐదు నెలలల్లా రెండు నెలలు షోరూంలోనే ఉన్నదట కారు. పోయిన ప్రతిసారి ఏదేదో చెప్పి సగపెడుతున్నామని బిల్లేసుడు, మళ్ళా ఎప్పటోలే బండి అయిపోడు. ఇక నాతోటైతే లేదని సీదరైపోయిన కారన్న ఈసారి ఏకంగా షోరూమ్ వాళ్ళతోటి పడ్డ బాధలన్నీ, బండి అయిపోయిన డేట్లన్నీ బ్యానర్ మీద రాసుకొని షోరూమ్కి పోయి నిలదీసిండు. ఇక షోరూమ్ వాళ్ళు ఉల్టా ఆయన మీదనే అటాక్ చేసి కవరేజీకి పోయిన మీడియాల మీద కూడా దాడికి తెగబడ్డారు.